క్రీడలతో మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం లభిస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో నిర్వహించిన మూడపల్లి ప్రీమియర్ లీగ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా village to village cricket tournament ముగింపు వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని విజేత తంగలపల్లి జట్టుకు, రెండో విజేత మూడపల్లి జట్టుకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఆటలు ఆడడం వల్ల శారీరక దృఢత్వం లభిస్తుందని తెలిపారు. మన ప్రాంతంలో అనేక మంది క్రీడాకారులకు నిలయంగా మారిందన్నారు. క్రీడాకారులకు తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. రానున్న రోజుల్లో రాష్ట్ర స్థాయి వాలీబాల్, కబడ్డీ పోటీలు జిల్లా పరిధిలో నిర్వహించేందుకు తన వంతు ప్రోత్సాహం ఉంటుందన్నారు. కోరుట్ల, సిరిసిల్ల, vemulawada ప్రాంతాల్లో క్రీడాకారులకు నూతన స్టేడియాలను మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను వెలికి తీయడానికి సీఎం కప్ను రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపండి రామస్వామి, మాజీ Z P T C Nagam Kumar, single window vice chairman Pulkam Mohan, నాయకులు రెడ్డి సంఘం మండల సంఘం అధ్యక్షులు బద్దం తిరుమల రెడ్డి, ప్రసాద్, బాణాల రవీందర్, పుల్కల్ లచ్చయ్య, మేకల గణేష్తో పాటు క్రీడాకారులు పాల్గొన్నారు.
ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత క్రీడలకు ప్రాముఖ్యతనివ్వాలని సీఎం కప్ పేరిట ముప్పై ఒక్క జిల్లాల్లో కూడా క్రీడా జ్యోతిని తీసుకొని వచ్చి క్రీడలకు స్ఫూర్తినిచ్చే విధంగా, క్రీడాకారులు ఒక స్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపే విధంగా కూడా సీఎం కప్ అన్ని జిల్లా కేంద్రాలకు రావడం, నేను కూడా సిరిసిల్ల జిల్లాకు వచ్చినప్పుడు గౌరవ కలెక్టర్, గౌరవ ఎస్పీ గారితో సహా క్రీడాకారులు అందరూ కూడా అనేక మంది వచ్చిన క్రమంలో క్రీడా జ్యోతిని స్వాగతించి రాబో రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి యువతను క్రీడల వైపు మళ్లించే విధంగా వచ్చేటువంటి ఒలింపిక్స్ లో కూడా అనేక మందికి చక్కటి పథకాలు ఏ ప్రాంతం నుంచి వచ్చే విధంగా ఏర్పడేసేటువంటి క్రమంలో ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా మనం హైదరాబాద్ లో నెలకొల్పుకొని కొత్తగా ఫోర్త్ సిటీ వచ్చేటువంటి ప్రాంతంలో కూడా ప్రపంచంలోనే మేలైనటువంటి మెన్నికైనటువంటిది మన్నికైనటువంటి ఓ స్టేడియాన్ని నిర్మించాలని కూడా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయంతో పాటు క్రీడల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈరోజు ప్రైవేట్ రంగంలో కొంత శాతాన్ని ఇచ్చి అవుట్ సోర్సింగ్ లో కూడా వారికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంలో కానీ, అంటే క్రీడలకు ప్రాముఖ్యతనివ్వాలి, క్రీడాకారులకు చక్కటి ఆలోచన విధానాన్ని ఇచ్చేటువంటి క్రమంలో ప్రభుత్వం ఉండాలని చెప్పని, ప్రధానంగా యువత చెడు మార్గాలకు పోకుండా ఉండడానికి ఈరోజు ఇక్కడ గంజా రహిత రాష్ట్రంగా మార్చాలని తెలంగాణను, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని తెలంగాణను, యువతను చెడు మార్గాల వైపు వెళ్ళనివ్వకుండా చూడాలని చెప్పినటువంటి ఆలోచనల భాగంగా యువత క్రీడల వైపు మళ్ళినట్టయితే సగటు విద్యార్థి ఉన్నప్పుడు క్రీడాగారు క్రీడాకారుడుగా మాట్లా మారినటువంటి వారిలో ధైర్యం పాలు కాస్త ఎక్కువ. జీవితంలో రాబో రోజులు ఏదన్నా ఆటుపోట్లు ఎదురైనా తట్టుకునే శక్తి ఒక క్రీడాకారుకు ఉండే విధంగా ఉంటుంది. అంటే ఆటుపోట్లను తట్టుకునే శక్తిని చిన్నప్పటి నుంచే క్రీడలలో ఉన్నటువంటి వారికి కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి క్రీడలలోకి యువత రావాలి. ఖాళీ సమయాల్లో ఊరికే ఉండకుండా ఏదో ఒక ఆట వైపు, అటు కబడ్డీ కానీ, అటు వాలీబాల్ కానీ, అటు ఖోఖో కానీ, ఈరోజు క్రికెటే కానీ, ఫుట్బాలే కానీ, ఈరోజు టేబుల్ టెన్నిసే కానీ.